వదిలిపెట్టి ఉండటానికి ఇష్టపడని మనస్తత్వం ఎవరి యందు ఉంటుందో వాడిని బంధువు అంటారట. బంధం కట్టుబడిపోవటం అన్నమాట. తద్బంధురాగమదధత్వరితేక్షణాయ ప్రత్యుద్గమాదిభిర్ అసావపి బంధుతాయా సంభావనాం వ్యధిత విత్తకులానురూపాం. అతను ఆ విద్యాధిరాజు కూడా వచ్చిన బంధువులందరికీ కూడా బట్టలు అవి పెట్టి, మా పిల్లవాడు చదువుకున్న వచ్చాడండి ఇంటికి, మీ అందరి దయ వల్ల మేము ఒక స్థితికి వచ్చాము అని ఆ వచ్చిన వాళ్ళందరికీ కూడా మన మామూలుగా ఇంటికి ఎవరన్నా వస్తే చీరలు సార్లు పెడుతూ ఉంటాం చూడండి, అటువంటి మర్యాదలన్నీ చేశారు. క్వేదే పదక్రమ జటాదిషు తస్య బుద్ధిం సంవీక్ష్య తజ్జనయిత బహుశోప్యపృచ్ఛత్. తండ్రికి కుమారుని విద్యా విషయంలో ఉండేటువంటి ఔన్నత్యాన్ని తెలుసుకోవాలి అనేటువంటి ఆరాటం ఎక్కువగా ఉంటుంది. గురువుగారు పరీక్ష చేసి పంపించారు, వీడు ఫస్ట్ క్లాస్లో 100 మార్కులతో పాస్ అయ్యాడండి అని చెప్పి తండ్రికి అప్పగించాడు. అవునో కాదో తాను కూడా తెలుసుకోవాలి అనే కోరిక ఉంటుంది తండ్రికి. అందుకని ఆయన ఓ పనస చెప్పు, అందులో పదపాఠము, క్రమపాఠము, ఘన జట మొదలైనటువంటి పాఠాలుంటాయే అవి చేసి చెప్పు అని అడిగాడు. హిరణ్యకశిపుడే అడిగాడు. చోద్యంబయ్యడి ఇంతకాలమరిగన్ శోధించి ఏ శాస్త్రములు నీకు గురువుగారు చెప్పారు, విద్యాసారమెరుంగగోరెద, నువ్వు నేర్చుకున్న దాన్ని నేను ఒకసారి తెలుసుకోవాలనుకుంటున్నాను, పద్యం ఒక్కటి చెప్పి సార్థముగా తాత్పర్యంబు భాషింపుమి అని హిరణ్యకశిపుడు ప్రహ్లాదుడిని అడిగాడు భాగవతంలో. అంటే ఏ తండ్రికైనా తండ్రి అనేటప్పటికీ రాక్షసుడా, దేవత, మానవుడా ఈ వికారాలే ఉండవు. తండ్రి తల్లి అవి ఆ భావాలు వేరు. అందుకని ఆయన అడిగాడు, ఏదన్నా ఒక పద్యం చెప్పి తాత్పర్యం చెప్పి నీవు ఎటువంటి వాడివో తెలుసుకుందాం అనుకుంటున్నాడు చెప్పమని అన్నాడు. అక్కడి నుంచి గురువులు చెప్పని గురు విద్యని తండ్రికి బోధించాడు ప్రహ్లాదుడు. కాబట్టి వేదే పదక్రమ జటాదిషు తస్య బుద్ధిం సంవీక్ష్య, వేదానికి సంబంధించిన పదపాఠము, క్రమపాఠము, జట అని ఇవన్నీ ఉన్నాయి. వాటిల్లో ఇతని బుద్ధి ఏ రకంగా ఉందో పరీక్షించి తజ్జనయిత బహుశోపి అపృచ్ఛత, అనేకమైనటువంటి ప్రశ్నలు అడిగాడు, పరీక్షించాడు.
ఆ శాస్త్రంలో ఒక విషయం, ఈ శాస్త్రంలో ఒక విషయం, తర్కశాస్త్రంలో ఒక విషయం, వ్యాకరణ శాస్త్రంలో ఒక విషయం. ఇప్పుడు వ్యాకరణ శాస్త్రం ఉంది. వ్యాకరణ శాస్త్రంలో చాలామంది చదువుకున్న వాళ్లే ఉంటారు. కానీ అందులో కొన్ని కీలకమైన రహస్యాలుంటాయి. భారతీ తీర్థస్వాముల వారు నన్ను ఒకసారి ఒక గొప్ప ప్రశ్న అడిగారు. నాకు వ్యాకరణ శాస్త్రంలో చాలా బాగా చదువుకున్నానని ఒక దురహంకారం, నేను వ్యాకరణం బాగా చదువుకున్నాను అని ఎందుకంటే మా గురువు గారు పేరు వెంకటేశ్వర శాస్త్రి గారని, వారు పరమాద్భుతమైనటువంటి పాఠం వారు ఆ 4 ఏళ్లు మాకు పాఠం చెప్పారు, వ్యాకరణ పాఠం. ఏ ఒక్కరోజు పుస్తకం చూసి చెప్పలేదు. అట్లా వచ్చేవారు, పాఠం చెప్పేవారు, వెళ్ళిపోయేవారు. మళ్ళీ మర్నాడు వచ్చినప్పుడు నిన్న ఎక్కడ ఆపారో అక్కడి నుంచి పట్టుకుని పుస్తక సహాయం లేకుండా పాఠం చెప్పేవారు. ఎప్పుడైనా ఓ చిన్న సందేహం వస్తే వెంటనే, ఒరే రఘునాథం, నా రూమ్లోకి వెళ్ళి నా బీరువాలో రెండో అరలో 9వ పుస్తకం పట్టుకురారా అనేవారు. వరుసలో పైన అరలో కొన్ని ఉంటాయి, రెండో అరలో వచ్చిన తర్వాత పుస్తకం తీసుకొచ్చిన తర్వాత గురువుగారి చేతికి ఇవ్వడం కాదు, ఆ పుస్తకం నా చేతిలోనే ఉండేది. ఉండి ఏమనేవారో తెలుసునండి, ఒరేయ్ 136వ పేజీలో 16వ పంక్తి చదువు అనేవారు. పుస్తకము పేజీ నంబరు, పంక్తి నంబరు, ఎన్ని పుస్తకాల మీద ఆయనకి అటువంటి కమాండ్ ఉందో చెప్పలేం. అటువంటి గురువు గారి దగ్గర వ్యాకరణం చదువుకున్నాను మేము. చదువుకుంటే బాగా చదువుకున్నాను అనేటువంటి ఒక రకమైనటువంటి బింకం మనసులో ఉండేది. ఒక రోజున స్వామివారు ఒక చెన్నాకోలు పెట్టి కొట్టినట్టుగా చాలా సుకుమారంగా మెల్లగానే, శర్మగారు, నన్నయ్య గారు మొదటి శ్లోకంలో వక్షోముఖాంగేషు అన్నారేమిటండి అన్నారు. అది చాలా టఫ్ క్వశ్చన్, చాలా కఠినం, ప్రశ్నపత్రం చాలా కఠినంగా ఉందని అంటుంటామే. ఆ పద్యం, ఆ శ్లోకం నాకు బాగా వచ్చిందే. శ్రీవాణి గిరిజాశ్చిరాయ దధతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్య విహతాం స్త్రీ పుంసయోగోద్భవాం తే వేదత్రయమూర్తయ స్త్రీపురుషాః సంపూజితా వత్సురైః భూయాసు పురుషోత్తమ అంబుజభవ శ్రీకంధరాః శ్రేయసే. నన్నయ్య గారు భారతం రాస్తూ మొట్టమొదటగా మంగళాదిగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులను స్తుతించు ఒక పద్యం రాశారు. ఆ పద్యంలో వక్షోముఖాంగేషు అనే మాట ప్రయోగించారు. వక్షోముఖాంగేషు అనేటువంటిది వ్యాకరణం బట్టి తప్పు. ప్రయోగించింది ఎవరు? నన్నయ్య గారు. నన్నయ్య గారు బాగనుశాసనుడు అని ఆయనకి బిరుదు. విపుల శబ్ద శాసనుడు, బాగా విస్తృతమైనటువంటి శబ్దాలని శాసించగలిగినటువంటి సామర్థ్యం కలిగిన వాడు అని ఆ పద్యంలో వ్యాకరణ దోషం ఉంది అని స్వామివారు వక్షోముఖాంగేషు అన్నారేమిటండి శర్మగారు అని నవ్వుతూ అడిగారు. నా గుండెలో రాయబడింది. ఎందుకంటే ఈ శ్లోకము 50 ఏళ్ల నుంచి నేను చదువుతున్నదే, దానికి సంబంధించినటువంటి వ్యాకరణ సూత్రం కూడా నాకు తెలుసును. ద్వంద్వశ్చ ప్రాణి తూర్య సేనాంగానాం అని ఒక సూత్రం ఉంది. ప్రాణుల అవయవాలకు, తూర్యములంటే వాద్య విశేషాలు, మద్దెర, వేణువు మొదలైనటువంటి ఉన్నాయే, వాటి అవయవాలకు, సేనలకు సంబంధించిన అంగాలకు, రథికులు, అశ్వారోహులు అంటే రథాన్నెక్కి యుద్ధం చేసేవాళ్ళు, గుర్రాన్నెక్కి మరి పదాతులు అని వాళ్ళు సేనాంగాలు అంటారు. ఈ వీటికి సంబంధించిన ద్వంద్వ సమాసము ఏకవచనంలోనే ఉంటుంది అని శాసనం. ద్వంద్వశ్చ ప్రాణితూర్య సేనాంగానాం అని వ్యాకరణ శాస్త్రంలో పాణిని గారి సూత్రం ఉంది. ఆ సూత్రం ప్రకారంగా వక్షోముఖాంగేషు బహువచనం ఉండకూడదు, వక్షోముఖాంగే అనే ఉండాలి. ప్రయోగించింది నన్నయ్య గారు. నన్ను అడిగారు స్వామివారు, ఇట్లా ఎందుకండి, ఇట్లా ఎందుకయిందండి, ఇట్లా ఎట్లా ప్రయోగించారండి అని. అనేటప్పటికీ తల తిరిగిపోయింది ఒక్కసారిగా. ఎందుకంటే ఈ పద్యము బాగా అభ్యస్తంలో ఉన్నది, ఆ సూత్రము నాకు తెలుసును, కానీ అది ఇక్కడ సమన్వయిస్తుంది అనేటువంటి సమన్వయ జ్ఞానం లేకపోవటం వల్ల నేను ఇరకాటంలో పడిపోయినాను.